హాయ్ అండి అందరికీ. ఈ పాటికే మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా, రేపే seven seven portal అన్నమాట. అంటే ఏడో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు రేపే కదా. అయితే రేపు పొద్దున మనం ఎలాంటి technics చేసుకోవాలో సింపుల్గా ఒక రెండు technics చెప్తాను, ఓకేనా అండి? మనందరికీ తెలుసు కదా సెవెన్ అనేది ఎంత పవర్ఫుల్ నెంబరో. ఈ సెవెన్ అనేది ఎందుకు అంత పవర్ఫుల్ నెంబరో అంటే మనకి మన శరీరంలో ఉండే చక్రాస్ సెవెన్ అన్నమాట. అలాగే మన సముద్రాలు కూడా సప్త సముద్రాలు అంటారు. అలాగే మన ఇంద్రధనస్సులో రంగులు కూడా ఏడు రంగులు అన్నమాట. అలాగే మనకి కనిపించని శరీరాలు కూడా మనకి ఏడు శరీరాలు ఉంటాయి. సో చూసారా సెవెన్ అనే దానికి ఎంత విశిష్టత ఉందో. సో ఈ seven seven portal చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి ఈ seven seven పోర్టల్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. అసలు ఈ పోర్టల్స్ అంటే ఏంటో తెలుసా? మనకి ప్రతి నెల కూడా ఈ పోర్టల్స్ వస్తూ ఉంటాయి. అయితే ఈ పోర్టల్స్ వచ్చినప్పుడు మన ఎమోషన్స్, మన ఫ్రీక్వెన్సీస్, వైబ్రేషన్స్ మనకి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఇలాంటి టైంలో మనం ఏదైనా కూడా చక్కగా మేనిఫెస్ట్ చేయొచ్చు. మనం ఏమి మేనిఫెస్ట్ చేసినా కూడా మనకి సూపర్గా వర్కౌట్ అవుతుంది, ఓకేనా? అయితే ఒక రెండు technics చెప్తాను సింపుల్గా, అవి పాటించండి. రేపు seven seven portal కాబట్టి ఈ పొద్దున్న ఏడు గంటల ఏడు నిమిషాలకు, అలాగే అది మళ్ళీ ఎప్పుడు వస్తుందా టైము, రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాలకు వస్తుంది. ఈ రెండు టైమ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. అవసరమైతే అలారం అయినా పెట్టేసుకోండి. అలారం పెట్టేసుకోండి ఏడు గంటల ఏడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాల ముందే అలారం పెట్టేసుకోండి. తర్వాత రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాలకు అనమాట. సరే, ఏం చేయాలి? మీ కోరిక ఏదైతే ఉందో అది ప్రజెంట్ టెన్స్లో అంటే అయిపోయినట్లుగా ఏడు సార్లు ఒక మంచి పుస్తకం పెట్టేసుకుని ఏడు సార్లు రాసేసుకోండి. చక్కగా thank you universe అని గ్రాటిట్యూడ్తో కలిపి రాసుకోవాలి. మనం ఎంత గ్రాటిట్యూడ్ చెప్పుకుంటే అంత బాగా మన కోరికలు నెరవేరుతాయి. ఓకే, ఏం చేయాలి? ఈ సెవెన్ సెవెన్ అంటే ఏడు గంటల ఏడు నిమిషాలకు పొద్దున్న ఒకసారి, సాయంత్రం అలాగే ఏడు గంటల ఏడు నిమిషాలకి మీరు ఏం చేయాలి, కోరికని సెవెన్ టైమ్స్ రాసుకోవాలన్నమాట. ఎలా రాసుకోవాలి? గ్రాటిట్యూడ్తో కలిపి అయిపోయినట్లుగా రాసుకోవాలి. ఓకే, రాసేసుకున్న తర్వాత ఏం చేయాలి? చక్కగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ఆ యూనివర్స్లోంచి ఎనర్జీ మీలోకి వస్తున్నట్టు ఫీల్ అవుతూ, అంటే యూనివర్స్లోంచి ఒక లైట్ని ఊహించుకోండి. ఆ లైట్ మీ శిరస్సు మీద నుంచి పడి మీ బాడీలోకి ఫ్లో అవుతున్నట్టు ఊహించుకుంటూ, ఆ యూనివర్స్లోంచి ఎనర్జీ మీ బాడీలోకి వచ్చినట్టు ఊహించుకుంటూ మీ కోరిక ఏదైతే రాసారో అది అయిపోయినట్లుగా విజువలైజేషన్ చేసుకుని ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. అంతే. పొద్దున్న ఏడు గంటల ఏడు నిమిషాలకు ఒకసారి, రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాలకు ఒకసారి చేయండి. ఇది ఒక టెక్నిక్ అన్నమాట.
అలాగే ఇంకొక టెక్నిక్ చెప్తాను. ఇది సెవెన్ డేస్ చేయాలి. రేపటి నుంచి స్టార్ట్ చేయండి. ఒక వైట్ పేపర్ తీసుకుని ఇందాక చెప్పినట్టుగానే మీ కోరిక ఏడు సార్లు రాయాలన్నమాట. Thank you universe so and so అంటే అయిపోయినట్లుగా సెవెన్ టైమ్స్ రాయాలి. రాసి ఆ పేపర్ని ఏం చేయాలంటే పిల్లో కింద పెట్టుకోండి. మీ పడుకునే పిల్లో కింద పెట్టుకోండి. పడుకునే తలగడ కింద పెట్టేసుకోండి. పెట్టేసుకుని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు, అంటే రేపు రాసేసి తలగడ కింద పెట్టేస్తారు కదా, పడుకోబోయే ముందు ఏడు సార్లు చదువుకోండి. అయిపోయినట్లుగా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తూ ఆ కోరికల్ని చదువుకోండి. ఆ తర్వాత మళ్ళీ తర్వాత రోజు సెకండ్ డే మళ్ళీ ఆ పేపర్ని తీసి మీకు ఓపుకుంటే సెవెన్ టైమ్స్ మళ్ళీ ఆ పేపర్లోనే రాసేయండి. అంటే కొంచెం పెద్ద పేపర్ తీసుకోండి, రాసేయండి. రాసేసి మళ్ళీ సెవెన్ టైమ్స్ చదువుకొని మళ్ళీ తలగడ కింద పెట్టేసుకుని పడుకోండి. మళ్ళీ third day, fourth day, fifth day అలా సెవెన్ డేస్ మీరు ఈ టెక్నిక్ చేయాలన్నమాట. ఓకేనా? రేపటి నుంచి స్టార్ట్ చేయండి. చక్కగా ప్రతిరోజు రాత్రి ఆ తలగడ కింద పేపర్ తీసుకుని ఏడు సార్లు మీ కోరిక రాసేసి మళ్ళీ ఏడు సార్లు మీ కోరిక అయిపోయినట్లుగా చదువుకుని గ్రాటిట్యూడ్ చెప్పేసి తలగడ కింద పెట్టేయండి. ఈ రెండు technics చేయండి రేపొద్దున్న. రేపంతా కూడా ఏమీ నెగిటివ్ ఎప్పుడూ కూడా ఆలోచించద్దు. ఎందుకంటే ఎనర్జీస్ అనేవి చాలా హైలో ఉంటాయి కాబట్టి మీరు నెగిటివ్ మాత్రం ఆలోచించద్దు. ఓన్లీ పాజిటివ్తోనే ఉండండి. మీ కోరిక అంతా కూడా నెరవేరిపోయినట్లుగానే ఆ మైండ్ సెట్తోనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.